హైదరాబాద్లో వీధి లైట్ల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ BJP నాయకులు జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయాన్ని ముట్టడించారు. కమిషనర్ను కలిసి వినతి పత్రం ఇచ్చేందుకు ర్యాలీగా వెళ్తున్న BJP నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. ఖైరతాబాద్ మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి సహా మరికొంతమంది నాయకులు అక్కడే బైఠాయించి కమిషనర్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. విషయం తెలుసుకున్న కమిషనర్ తనను కలిసేందుకు 15 మందికి అనుమతిచ్చారు. కమిషనర్ను కలిసిన BJP నాయకులు వీధి లైట్ల సమస్య, పూడికతీత నిర్వహణపై ఆయన్ని ప్రశ్నించారు. సాధ్యమైనంత త్వరగా నగరంలో ఇబ్బందికరంగా ఉన్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. ఇచ్చిన గడువులోగా సమస్యలను పరిష్కరించకుంటే జీహెచ్ఎంసీ, జలమండలి కార్యాలయాలను పెద్ద ఎత్తున ముట్టడిస్తామని మాజీ ఎమ్మెల్యే రామచంద్రారెడ్డి హెచ్చరించారు.
కమిషనర్ గారు చెప్తున్నటువంటి మాటలకు చేష్టలకు పొంతన లేదు. 5.5 లక్షల యొక్క వీధి దీపాల పోల్స్ ఉన్నాయి సిటీలో. 5.5 లక్షలు గవర్నమెంట్ కంపెనీకే మేము టెండర్ ఇచ్చాము, దాన్ని మెయింటెనెన్స్ అని చెప్తున్నారు. వాళ్ళు సబ్ కాంట్రాక్ట్, వీళ్ళే ఇచ్చిర్రు కాంట్రాక్టు, వాళ్ళు సబ్ కాంట్రాక్ట్ ఇస్తే ఎవరు కూడా పనిచేయడం లేదు. కాబట్టి మేము గవర్నమెంట్కు రాసినాము, మళ్ళీ స్టాండింగ్ కమిటీలో కూర్చొని అప్రూవల్ తీసుకొని కొత్త వాళ్ళకు టెండర్స్ ఇచ్చి కొత్త వాళ్ళతో మరి మళ్ళీ పని 20-25 రోజుల్లో చేపిస్తామని చెప్తున్నటువంటి మాట ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఆలోచించండి. సుమారు 30% లైట్లు వెలగకుండా ఉన్నాయి ఈనాడు సిటీ మొత్తంలో. మొదటిసారిగా మొదటి దఫాగా మీ దగ్గరికి వీధి దీపాల గురించి వచ్చాము. ఇంకా ఎన్నో విషయాలు ఉన్నాయి. మీ బడ్జెట్లో 8,500 కోట్ల రూపాయలు పెట్టారు. 5,000 కోట్ల రూపాయలు రెవెన్యూ ట్యాక్స్ రూపాయలు గ్రేటర్ హైదరాబాద్లో మీకు ట్యాక్స్ రూపాయన రావడం జరిగింది.